డ్రాగన్ ఫ్రూట్ దీని శాస్త్రీయ నామం హైలోసరస్ అంటాండస్. ఈ పండు గురించి మనందరికీ బాగా తెలిసి ఉంటుంది. మెక్సికో, దక్షిణ అమెరికా, మధ్య అమెరికా దేశాలతో పాటుగా భారతదేశం పలు దేశాల్లో ఈ పంట పండిస్తూ ఉన్నారు. డ్రాగన్ ఫ్రూట్లో అనేక రకాల పోషకాలతో నిండి ఉంటుంది. ఇందులో ఫైబర్, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. మెగ్నీషియం, కాల్షియం, ప్రోబయోటిక్స్కు అవసరమైన విటమిన్ సి, B1, B2, B3 ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఫ్లెమనాయిల్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఫిలోనిక్ యాసిడ్ మరియు ఐరన్, ఫాస్ఫరస్ వంటి మినరల్స్తో పాటు సహజ పదార్థాలు మన కణాలను పిరాడికల్స్ ద్వారా దెబ్బతినకుండా కాపాడుతాయి. అలాగే
ప్రోబయోటిక్స్కు అవసరమయ్యే ప్రీబయోటిక్స్ కూడా ఉంటాయి. ఇవి ప్రేగుల్లో ఉండే చెడు బ్యాక్టీరియాను అంతం చేస్తాయి. ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి.
ఇన్ని పోషకాలున్న ఈ డ్రాగన్ ఫ్రూట్ను ప్రజలు సద్వినియోగం చేసుకోండి. మీ JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం.